హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెండో భాగంలో ఏం జరిగింది అనేది మనం తెలుసుకుందాం. అతని గుండెల మీద ఆమె అలా తాళి మెరుస్తూ ఉంటే నిద్రపోతున్న మొగుడి వైపు అలా చూసేసరికి ఏదో తెలియని ఒక చిరునవ్వు మొహం మీద అలా మెదిలింది. అలసిపోయిన శరీరాలు నిజంగా విశ్రాంతిని కోరుకుంటున్నా, అలసిపోయి మొగుడు అలా నిద్రపోతూ ఉన్నా ఆమె మనసు మాత్రం కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళి వాళ్ళిద్దరి బంధానికి పునాది పడిన జ్ఞాపకాల లోతుల్లోకి అలా వెళ్ళిపోయింది. కొన్ని సంవత్సరాలు వెనకటి కాలానికి కమలా వాళ్ళ ఊరికి పక్క ఊరే అనిల్ వాళ్ళది. అనిల్ వాళ్ళ ఊర్లో కమలా వారి ఊర్లో కొన్ని సాంప్రదాయాలు, మూఢనమ్మకాలు, పద్ధతులు ఈ రోజుకి కూడా అవలంబిస్తూనే ఉంటున్నారు. అది ముఖ్యంగా ఆ ఊర్లో ఉన్న చిన్న చిన్న పిల్లలకి పెళ్లిళ్ళు జరిపించడం, కమలా వాళ్ళ అమ్మమ్మ తాతయ్యకి, నానమ్మ తాతయ్యకి, కమలా వాళ్ళ అమ్మా నాన్నకి కూడా అలాగే పెళ్లిళ్ళు జరిపించేసి ఉన్నారు. కమలా వాళ్ళ నాన్న ఆ ఊరి పెద్దలో ఒకడు. అది తరతరాలుగా వాళ్ళ నాన్నగారి దాకా వచ్చేసిన పద్ధతి అది. ఇక కమలా వాళ్ళ అమ్మా నాన్నలకి ఒక్కతే కూతురు, స్థితిమంతుల కుటుంబం వీళ్ళదే. ఇక అనిల్ విషయానికి వస్తే పక్క ఊర్లోనే ఉండే అనిల్ వాళ్ళ ఇంట్లో ఉండే అనిల్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య కూడా అలాగే పెళ్లి జరిగిన విషయానికి వచ్చేసరికి అనిల్ వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా అలాగే చిన్న వయసులోనే పెళ్లి జరిగింది. చిన్న వయసులో అంటే 3 ఏళ్ల అమ్మాయికి, 5 ఏళ్ల అబ్బాయికి, 5 సంవత్సరాల అమ్మాయిలకి, 7 ఏళ్ల అబ్బాయిలకి, పుట్టిన పాపకి, పుట్టిన బాబుకు కూడా పెళ్లి చేసేస్తారు వాళ్ళు ఆ రెండు ఊళ్ళల్లో జనాలు. అలా పెళ్లిళ్ళైన వాళ్లే వీళ్ళ పూర్వీకులు కూడాను. ఇక అనిల్కి ఒక చెల్లెలు ఉంది. ఆమెకి మాత్రం కాస్త వయసుకు వచ్చిన తర్వాతే జాతక దోషాలు ఉండటం వల్ల చిన్నప్పుడు పెళ్లి చేయడం కుదరలేదు. కమలకి 5 సంవత్సరాల వయసున్నప్పుడు, అనిల్కి 7 సంవత్సరాల వయసున్నప్పుడు వీళ్ళ ఇరు కుటుంబాల కులాలు కలవడం, రెండోది స్థితిమంతులు కావడం, వీళ్ళకి ఈక్వల్గా స్థిరచరాస్తుల విషయంలో కూడా ఎక్కడా ఏది తక్కువ కాకపోవడంతో పిల్లలిద్దరికీ జాతకాలు కుదరటంతో ఇటు కమలా వాళ్ళ నాన్నగారు అయిన బలరాం గారు వాళ్ళ అమ్మ రేవతి ఆయన ముందు నోరెత్తే ఇల్లాలే కాదు. కాబట్టి ఇక్కడ కమలాకి పెళ్లి చేయాలని నిశ్చయించి అక్కడ అనిల్ వాళ్ళ నాన్న నాగలింగం, వాళ్ళ అమ్మ సుబ్బలక్ష్మి, వాళ్ళ తాతలు బామ్మలు కలిసి నిర్ణయించి 7 ఏళ్ల అనిల్కి 5 ఏళ్ల కమలాకి పెళ్లి జరిపించేశారు. పెళ్ళైన వెంటనే వాళ్ళు అమ్మాయికి అబ్బాయికి ఇప్పుడే శోభనా చేయడం కరెక్ట్ కాదు, పిల్ల పెద్ద మనిషి కూడా కాలేదు, కాబట్టి అమ్మాయిని మీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోండి, మీరు అమ్మాయిని చదివించుకోవాలి అనుకుంటే మాకే అభ్యంతరం లేదు, కానీ మా కోడలుగా చెప్పి పెంచి చదివించండి అని మాత్రం చెప్పి ఆ తర్వాత వాళ్ళింటికి పంపించేశారు. ఇక అనిల్ వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళకి తాత ముత్తాతల కాలం నుంచి అక్షరం ముక్క చదువు అభ్యసించేదే లేదు ఎవ్వరికి. అనిల్ వాళ్ళ నాన్న ఆ విషయం గురించి కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో మగపిల్లలు చదువుకోకపోవడానికి మెయిన్ కారణం వాళ్ళ ఇంట్లో ఉండే పెద్దవాళ్లు చేసే అతిగారాభం. అనిల్ విషయానికి వస్తే అతన్ని కూడా అంతే కనపడకుండా వాళ్ళ అమ్మ సుబ్బలక్ష్మి, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు కూర్చోబెట్టుకొని బాగా గారాబాలు చేస్తారు. అనిల్ వాళ్ళ నాన్న నాగలింగం ఒకప్పుడు చదువుకుందాము అని వాళ్ళ తాత హాస్టల్లో చేరిస్తే వెళ్ళినప్పుడు చూడటానికి వాళ్ళ నానమ్మను చూసి చేతులు చాపడం, అడిగి తీసుకుని వచ్చేయడంతో ఏదో ఇక 5వ తరగతితోనే అతని చదువు ఆగిపోయింది. అనిల్ విషయంలో అలా జరగకూడదు అనే దాంతో నిర్ణయించుకున్న నాగలింగం వాళ్ళది సెటిల్డ్ ఫ్యామిలీ కాబట్టి అనిల్ని సిటీకి తీసుకుని వెళ్ళి 1వ తరగతి నుంచి పీజీ వరకు ఉండే స్కూల్ కమ్ కాలేజ్ ఒకటి వెతుక్కున్నాడు ఆయన. వెతుక్కొని అనిల్ని తీసుకుని వెళ్ళి అన్ని సంవత్సరాలకు సరిపడా 1,00,000 రూపాయలు కట్టి స్కూల్ కమ్ కాలేజీ అదే అని అన్ని సంవత్సరాల్లో పిల్లాడు బయటికి రాకూడదు అని, మేము కూడా పిల్లాడిని చూడటానికి అసలు రాము అని, ఎండాకాలం సెలవుల్లో కూడా చెస్, బ్యాడ్మింటన్, స్పోర్ట్స్ అలాంటివి ఉంటే అక్కడ స్విమ్మింగ్ దగ్గర నుంచి అన్నీ నేర్పించమని, ఇంజనీరింగ్ ఆ తర్వాత ఎంబీఏ వరకు కూడా సరిపోను కొడుకు అక్కడ ఫీజులు అన్నీ కట్టేసి కొడుక్కని చెప్పి ఇంత అమౌంట్ ఒక దానిలో వేసి ఆ కార్డు వార్డెన్కి ఇచ్చి కొడుకు వాడుకునే డబ్బులో ప్రస్తుతానికి నెలకి ఇంత అని తను వేస్తాను అని, ఆ తర్వాత నుంచి కొడుకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొడుకు ఉత్తరం రాస్తే ఒక సర్టెన్ అమౌంట్ ఇస్తాము అని చెప్పేసి అక్కడి నుండి కొడుకు కావాల్సినవన్నీ ఇచ్చి 7 ఏళ్ల పిల్లాడిని 1వ తరగతిలో చేర్పించారు. చేర్పించిన తర్వాత ఇక నువ్వు ఇక్కడే ఉండాలి, నీకు పెళ్ళయింది, నీకు భార్య కూడా ఉంది, నువ్వు పిచ్చి వేషాలు ఏమీ వేయకూడదు అని చెప్పి ఆయన ఒక్కటే ఆలోచించాడు. మధ్యలో సెలవుకని ఇంటికి తీసుకుని వస్తే ఇక్కడికి వచ్చిన కొడుకు గాలి స్నేహాలు నేర్చుకోవచ్చు, ఊర్లో అడ్డమైన అలగాజనాలతో ఆటలాడి బయటకు వెళ్ళి తోటల్లో పొలాల్లో తిరిగి ఏ పంపు చెట్ల పక్కనో కక్కుర్తి పడితే వాళ్ళ వంశానికి ఉన్న పేరు పోద్ది, ఏ సిగరెట్లు బీడీలు నేర్చుకోవచ్చు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు అతి గారాభంతో వాడి చదువు చెడగొట్టొచ్చు, పైగా వయసుకొచ్చిన కొడుకు పెళ్ళాం కావాలని పెళ్ళాంతో పడక సుఖాలు కావాలి అంటే ఇక చదువు అడికెక్కిపోతుంది అనే దాంతో స్ట్రిక్ట్ గా ఇంట్లో వాళ్ళని కూడా వాడు పీజీ అయి వచ్చేంత వరకు ఎవ్వరూ కలవడానికి వీల్లేదు అని నియమాన్ని శాసనం పెట్టేసుకొని వీళ్ళు ఆ అబ్బాయికి ఒక వయసు వచ్చేంత వరకు ఉత్తరాలు రాస్తూ ఉంటే కాస్త 4-5 తరగతులకు వచ్చిన దగ్గర నుంచి తన అమ్మా నాన్నలకు ఏం కావాలన్నా అనిల్ ఉత్తరాలు రాస్తూ వీళ్ళు దానికి తగినట్లు డబ్బులు మాత్రం అకౌంట్లో వేయడం జరుగుతూ ఉండేసరికి అప్పుడు అనిల్కి 10వ తరగతి. ఇక తన విషయానికి వస్తే కమల 2 ఏళ్లు చిన్నది. తను 8వ తరగతి, 13 ఏళ్ల వయసు, పెద్ద మనిషి అయ్యింది. దాంతో ఆమె వాళ్ళ నాన్నగారు కూర్చోబెట్టి, చూడమ్మా, నువ్వు పుష్పావతి అయ్యావు. ఈ వయసులో ఆడపిల్లలకి చాలా రకాల ఆశలు కోరికలు కలుగుతాయి. నీకు నీ చిన్నప్పుడే నీ 5వ సంవత్సరాల వయసులోనే వివాహం జరిగింది. ఆ తాళి అమ్మవారి దగ్గర పెట్టాం. నీకు అది తాళి అని తెలియక ఎక్కడ పడేస్తావో అని దాంతో కాలికున్న మెట్టెలు కూడా దేవుడి దగ్గరే పెట్టేశాం. నీ భర్త నీ కోసమని ఒక దగ్గర చదువుకుంటూ ఉన్నాడు, తిరిగి వస్తాడు. పిచ్చి వేషాలు వేసి మన వంశ ప్రతిష్టను అప్రతిష్ట పాలు చేయొద్దు అని దాంతో ఏ క్షణం తండ్రి తనకి పెళ్ళయింది అని చెప్పాడో తెలియకుండానే ఒక ఆడపిల్ల వయసుకు వచ్చి రాగానే ఎన్నో పులకింతలు, ఆశలు, కోరికలు, కలలు కలగటం సహజం. దాంతో అంత చిన్న వయసులోనే చాలా మెచ్యూర్గా ఉంటారు. ఆ ఊర్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళని అలా ఇంట్లో ఉన్న పెద్దవాళ్లే తయారు చేస్తారు. దాన్ని బట్టి ఆ అమ్మాయి నాన్న ఒకసారి, దాన్ని బట్టి ఆ అమ్మాయి నాన్న ఒకసారి వారికి ఉత్తరం రాయొచ్చా అని అడిగేసరికి చాలా మంచోడు. అంత దాంట్లో కమలా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మమ్మ తాతయ్య నానమ్మ తాతయ్య పెద్ద హృదయం ఉన్నవాళ్ళు, ఆదర్శ భావాలు ఉన్నవాళ్ళు కూడా. కమలా వాళ్ళ అమ్మ అత్తయ్య కూడా చాలా చాలా మంచివాళ్ళు. అయితే ఆయన్ని ఆ మాట అడిగేసరికి, రాయైతే ఒక చిన్న మాట కూడా రాయమ్మా, అబ్బాయిని నువ్వు ఉత్తరం రాసిన విషయం వాళ్ళ ఇంట్లో చెప్పొద్దు అని చెప్పు. చెప్తే వాళ్ళు మనకన్నా ఎక్కువ శాసనాలు, నియమాలు, నిబంధనలు, అడ్డమైనటువంటి మూర్ఖత్వాలు, మూఢనమ్మకాలు ఉన్న మనుషులు నీ అత్తింటి వాళ్ళు, కాబట్టి జాగ్రత్త అని చెప్పు అంటే అలాగే నాన్న అని తొలిసారి కమల నార్మల్గానే ఒక ఉత్తరం రాసింది. అందులో నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా, నేను నీకు గుర్తున్నానా, మన ఇద్దరికి ఇలా పెళ్లి జరిగింది అని నాన్న నాకు చెప్పారు. నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లు నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావా అని ఆ ఉత్తరం వెళ్ళిన తర్వాత ఒక వారం రోజులు ఎదురు చూసింది ఆమె. ఉత్తరం రాదేమో అని ఆమె చూస్తే వారానికి ఒక ఉత్తరం వచ్చింది. ఇక ఆ రోజు మొదలుపెట్టి ఆ ఉత్తరాల్లోనే ఇద్దరూ సత్యంత ప్రేమను పెంచుకోవడం మొదలుపెట్టేశారు. అనిల్ ఉత్తరాలు రాస్తూ ఉన్నాడు. నిజంగా ఒక కవులు కూడా ఒక ఆడదాన్ని అంతగా వర్ణించలేరేమో, అంతగా అభిమానించరేమో, అంతగా ఆమె అందచందాలని పొగడరేమో. అంత చిన్న వయసుకి అలా అటు నుంచి ఉత్తరాలు రాస్తే ఇటు నుంచి మధ్య మధ్యలో ఆ అమ్మాయి కూడా ఉత్తరాలు రాస్తూ ఉండేది. ఇలా అనిల్ 10th అయిపోయి ఇంటర్కు వెళ్తే ఇంటర్ 2 సంవత్సరాలు చదువు అయిపోయిన తర్వాత ఇటువైపున కమలాది 10th class అయిపోయి నాన్నగారు ఇంక చదువు చాలు అంటున్నారు, ఇంకా చదివించను అంటున్నారు అని అనిల్కి రాసింది. నాకు నిన్ను గొప్పదానిగా చూడాలని ఉంది, చదువుకో, చదువుని అశ్రద్ధ చెయ్యొద్దు, చదువుకుంటే ఆడపిల్ల ఏదైనా సాధించగలదు, నువ్వు చెప్పి ఒప్పించు, నేను చెప్పానని చెప్పు అని ఉత్తరంలో రాశాడు. అంత చిన్న వయసుకే రాసేసరికి ఆ అమ్మాయి వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని, చదువుకుంటాగా నాన్న, నాకు చదువుకోవడం ఇష్టం, టౌన్లో ఉంది కదా పీజీ దాకా, డిగ్రీ పీజీ చేస్తాను నానా అనేసరికి కమల చాలా బాగా చదువుతావు, అన్నింట్లో ఫస్ట్, మొగుడు కోసం అని చెప్పి వాళ్ళమ్మ పూజలు వ్రతాలు నోములు, ఇక అమ్మవారికైతే ఆ వ్రతాలని ఇయ్యని అయ్యి అని పసుపు కుంకాలు ఇవ్వడమని ఆ అమ్మాయితో ఒకవైపు ఆవిడ అవన్నీ చేయించుకొచ్చేస్తూ, మరొక వైపు ఇంట్లో ఉన్న ముసలాళ్ళు సంగీతమని నృత్యమని ఆ అమ్మాయికి ఒకవైపున లావు అవ్వకూడదు అని ఆ అమ్మాయి చేత కూడా స్కిప్పింగ్ చేయిస్తూ ఆడపిల్లలతో కూడా ఎక్సర్సైజులు అవి చేయిస్తూ సన్నగా ఉంటారు కాబట్టి నాజూగ్గా ఉంచేవాళ్ళు బామ్మలు. ఇంత దాంట్లో కమల నిజంగానే చాలా అందంగా ఉంటుంది. ఒకవైపున అమ్మమ్మ నానమ్మలు కలిసి నలుగులే వేసి స్నానాలు పోయడం, పాలు కలిపిన పాలతో స్నానం చేయించడం, చందనాలు పోసి స్నానం చేయించడం, దాంతో నిగనిగలాడిపోతూ ఒంటి మీద వెంట్రుక కూడా ఎక్కడ ఉండనివ్వకుండా నలుగులేసి ఆ అమ్మాయిని నవనవలాడిపోయే అప్పుడే చెట్టు మీద నుంచి ఫ్రెష్గా కోసిన ఫ్రూటల్లే ఉండేలా ఆ బామ్మలు అలా చూసుకునేవాళ్ళు ఆ అమ్మాయిని. అంత దాంట్లో చెప్పాడు అని ఆ అమ్మాయి అందామా వద్దా అని అనేసింది వాళ్ళ నాన్నతో. ఆయన కూడా చదువుకోమంటున్నాడు నానా అనిల్ అనేసరికి, సరే అల్లుడు అమ్మాయి చదువుకోవాలి అంటున్నాడు కదా అని సరే చదువుకో అమ్మా అని కాలేజీలో చేర్చిన తర్వాత ఆ అమ్మాయి అనిల్ నీ గొంతు వినాలి అని ఉంది అనేసరికి ఇంటర్ అయిపోయి ఇంజనీరింగ్లో చేరబోతున్న తను సరే అని ఒక ఫోన్ నంబర్ని పంపించాడు. ఆ తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళ నాన్న దగ్గర కీప్యాడ్ ఫోన్ కొట్టేసి ఆ అబ్బాయికి ఫోన్ చేసేది. అలా చేసేసరికి ఇద్దరూ ఆ రోజు నుంచి ఫోన్లో మాట్లాడుకోవడం, ఉత్తరాలు రాసుకోవడం. అసలు అనిల్ చాలా శృంగార పురుషుడు. A+ డైలాగులు, A++ డైలాగులే ఫోన్లో మాట్లాడుతూ ఒకవైపున అమ్మాయిని నవ్విస్తూ మురిపిస్తూ ఆ అమ్మాయి కోసమనే అక్కడి నుంచి గిఫ్ట్లు పంపించేవాడు, ఇక్కడి నుంచి ఆ అమ్మాయి పంపించేది. అలా ఇద్దరి మధ్య వీడియో కాల్స్ చేసుకోవడం, అంత అప్డేట్ ఫోన్లేమి వీళ్ళ దగ్గర ఉండలేకపోయినా ఫోన్లు చేసి మాట్లాడుకోవడం, ఉత్తరాలు రాసుకోవడం, పోస్ట్లోనే గిఫ్ట్లు పంపుకోవడం, అంతవరకు మాత్రం వీళ్ళ ప్రేమ అలా సాగుతూ వెళ్ళిపోయింది. ఫోటో పంపించమని అడుగుదామంటే వద్దు, నేను నిన్ను డైరెక్ట్గానే చూడాలి అని ఒకళ్ళతో ఒకళ్ళు అనుకోవడం వల్ల ఆ ఫోటోలు మాత్రం ఒకళ్ళతో ఒకళ్ళు పంచుకోలేదు. ఇంత దాంట్లో అనిల్ చదువు అక్కడ MBA వరకు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కమలా చదువు డిగ్రీ పీజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అనిల్ వస్తున్నానని ఉత్తరం రాస్తే ప్రాణం అతన్ని చూడాలి అని గిజగిజలాడిపోయింది. కానీ డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే వెళ్ళాలి. వీళ్ళ ఇంటికి వస్తే వాళ్ళకి అది అవమానం. ఆడపిల్లల ఇంటికి వెళ్తావా అని, ఆడదానికి చొంగ కారుస్తున్నావా అని, పెళ్ళాం చుట్టూ తిరుగుతావా అనే ఫ్యామిలీ అనిల్ వాళ్ళది. దాంతో వాళ్ళ ఇంటికే వెళ్తే కొడుకు వచ్చాడు, వారసుడు వచ్చాడు అని దాంతో గ్రాండ్ welcome చెప్పించుకొని ఆ తర్వాత పొటేళ్లు కోయించుకొని పోతుల్ని కోయించుకొని వాళ్ళ ఇల్లంతా సంబరాలు చేయించుకొని వారసుడు వచ్చాడు అన్న తర్వాత అప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కోడల మెడలో తాళి మార్చాలి అని మీ అమ్మాయిని తీసుకొని రమ్మని వాళ్ళ కబురు పెట్టేసరికి ఇటు నుంచి వీళ్ళు అమ్మాయి కోసమని ఒక ట్రాక్టర్కి అప్పుడు పంపించలేని యార్నాలన్నీ తీసుకొని వచ్చి కారులో పిల్లని తీసుకొని మేళతాళాలతో వెళ్ళేసరికి పంతులు గారిని పిలిపించి అమ్మాయికి ఆ రోజు కట్టిన తాళి నల్లపూసలు అక్కడ పెట్టి ఆ తాళి నల్లపూసలకు ముందు మాకు మళ్ళీ ఆ సూత్రాన్ని మీరు పసుపు తాళలో వేసి కట్టించి కట్టించి సూత్రాల్ని నల్లపూసల్ని వేయించి ఆ తర్వాతే మీరు మళ్ళీ వాటిని బంగారు తాళలోకి ఎక్కించాలి. ఎందుకంటే చిన్నప్పుడైన పెళ్లి కదా, మళ్ళీ ఇప్పుడు చేయాలి అని వీళ్ళు చెప్పేసరికి పంతులు గారు అలాగే నన్ను కూర్చుని ఉండగా పంతులు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని అనిల్ చెప్పేసరికి తాతయ్య గారు పిలుస్తున్నారంటే బయటకు వెళ్ళేసరికి అనిల్ ఆ తాళిని మార్చి అక్కడే వేరే తాళి గొలుసు, వేరే నల్లపూసలు, వేరే సూత్రాలు పెట్టాడు. వాటిని ఒకవైపున చూస్తూనే ఉంది కమల. చూస్తూనే ఉంటే ఏంటివి అని అన్నట్లు సైగ చేస్తే నీకోసం నేను తెచ్చుకున్నాను స్పెషల్గా అని చెప్తే అవునా అని ఆ అమ్మాయి చూస్తూ ఉండగా డైమండ్స్, రూబీస్, ఎమరాల్డ్స్ వేయించి, ముత్యాలు వేయించి, మన ఇద్దరు ఫోటోలు వేయించి చేయించాను అని ఆ అమ్మాయికి చెప్పేసరికి నవ్వి ఊరుకుంటే ఆ తర్వాత పసుపు తాళిలో 108 పోగులు పోసి మళ్ళీ ఆ తాళి కట్టించి నల్లపూసలు కట్టించి ఆ తర్వాత మళ్ళీ ముత్తైదువుల్ని పిలిపించి ఆ తాళి తీయించి బంగారు తాళిలోకి ఎక్కించి అనిల్ చేత మళ్ళీ అవన్నీ వేయించి మెట్టులు పెట్టించి మళ్ళీ తతంగం అంతా పూర్తి చేశారు. ఆ తర్వాత శోభన ముహూర్తం చూడమంటే వీళ్ళకి శోభన ముహూర్తం ఆ రోజుకు మూడో రోజులు కుదిరింది. అలా కుదిరేసరికి అమ్మాయిని తీసుకుని వీళ్ళు వెళ్ళబోతూ ఉండగా ఈలోపు వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉండగా ఆ అమ్మాయి చేయి పట్టుకొని గదిలోకి తీసుకుని వెళ్ళి, కమలా ఒకసారి ఇక్కడ సంతకం పెట్టవా అని అడిగాడు అనిల్. అనిల్ అడిగేసరికి మొగుడు అడిగితే ప్రాణమే ఇచ్చేంత ప్రేమ. దాంతో ఆ సంతకం పెట్టేసి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తీరా చూస్తే ఈరోజు శోభన ముహూర్తం. ఇక ఈరోజు మొగుడి కోసం తప్పించిపోయినా ఇన్నాళ్లుగా శరీరం మనసు అతన్ని చేరుకోవాలి, అతనితో కలుసుకోవాలి అని ఎదురు చూసి చూసి అలసిపోయింది తన మనసు. అతను ఆమె కోసం ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాడో, తన కోసమే మగతనాన్నంతా మూటకట్టి తెచ్చిన మన్మధుడల్లే ఈరోజు ఇలా విజృంభించేశాడు అనుకుని మొగుణ్ణి పెదాల మీద ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని పడుకుంటే లేచేపాటికి బారెడు పొద్దెక్కింది. ముందు తనే నిద్ర లేచి మొగుణ్ణి అలా గుండెల మీద ముద్దు పెట్టుకుంటూ ఉంటే లేచి అప్పుడే లేచావురా అనేసరికి అప్పుడే లేచానా, టైం చూసావా, లేవాలి, క్రింద మీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, ఏమనుకుంటారు అనిల్ అనేసరికి అబ్బా ఏమనుకుంటారులేరా, రాత్రంతా అలసిపోయి తెల్లవారుజామున 5 అయింది కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేరా ఏంది అనేసరికి వాళ్ళు అసలు రాత్రి ఈ అమ్మాయి గజ్జల పట్టీళ్ల సౌండ్ అయినప్పుడే కింద ఉన్న వాళ్ళంతా వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. పైన వీళ్ల సౌండ్లకి మళ్ళీ ఎర్లీ మార్నింగే వాళ్ళు లేవడం కూడా, దాంతో లేద్దాంగా అనేసరికి ఆ అమ్మాయిని అలా ఎత్తుకొని పెదాల మీద ముద్దు పెట్టుకొని ముందు ఫ్రెష్ అవుదాం కదా, స్నానం నేనే చేయిస్తాను అని కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఆ అమ్మాయిని ముందు అలా ఉండు, ఒళ్ళంతా నొప్పులుగా లేదా అంటే బాగా నొప్పులుగా ఉంది అనేసరికి బట్టలు తీసేసి అక్కడే ఉన్న ఆయిల్ని ఆ అమ్మాయి ఒళ్ళంతా పట్టించి ఎంత చక్కగా మసాజ్ చేశాడు అంటే సగం బాడీ రిలాక్స్ అయిపోయింది. ఫ్రీగా ఉండమనేసరికి ఆ అమ్మాయిని ముద్దులు పెట్టుకుంటూ నాకు కూడా రుద్దవా బంగారం అంటే గట్టిగా తినే పిల్లే కాబట్టి గట్టిగానే పట్టుపట్టి రుద్దిన తర్వాత వేడి వేడి నీళ్ల షవర్ కింద గట్టిగా హత్తుకొని నుంచుంటే పెళ్ళాన్ని అలా నీళ్లు వాళ్ల గుండెల మీద నిలిచిపోయేంత గట్టిగా పట్టుకున్నాడు అనిల్. ఆ తర్వాత పెళ్ళానికి ఒళ్ళంతా రుద్ది స్నానం చేయించి ఆ అమ్మాయిని కూడా చేయించిన తర్వాత బాత్రూంలోనే క్లోజ్ అయితే ఇంకా చాలు అంటే చాలట్లేదు అంటే నీకు ఎన్నిసార్లైనా చాలదులే బాబు అన్న తర్వాత తనే ఆ అమ్మాయిని బయటికి తీసుకుని వచ్చి ఆ అమ్మాయి కోసం అని చెప్పి తనే ఒక చీర, బ్లౌజ్, లంగా తీసి కట్టి చక్కగా ఆ అమ్మాయి కుచ్చిళ్ళు పెట్టి చీర కడితే నువ్వు ఎంత బాగా నేర్చుకున్నావా అనేసరికి టాలెంటెడ్ అమ్మా ఇక్కడ అని నవ్వుతూ ఆ అమ్మాయిని అలా తను తీసుకొచ్చినటువంటి మేకప్ బాక్స్ని నీకు ఇద్దామంటే కుదరలేదు బంగారం అని చెప్పి హెయిర్ లీవ్ చెయ్యొచ్చు కదరా అని అన్నాడు అతను. అమ్మో కిందకు వెళ్తే మీ అమ్మ వాళ్ళు ఉంటారు వద్దులే అనేసరికి లూజ్గా రెండు పాయలల్లి హెయిర్ బ్యాండ్ పెట్టి ఆ తర్వాత తెచ్చిన పువ్వుల్లో మల్లె చెండు మిగిలితే తలనిండా పువ్వులు పెట్టి ఆ అమ్మాయికి కాజల్ పెట్టి మేకప్ వేసి రెడీ చేసుకొని ఆ అమ్మాయి పాదాలకి రాత్రి పట్టీలు గుచ్చుకుంటున్నాయని తీస్తే అవి పెట్టి అరికాళ్ళు ముద్దు పెట్టుకొని కాళ్ళకి నెయిల్ పాలిష్ చేస్తే మగాడు రాత్రిపూట మాత్రమే తన శరీర సుఖాల కోసం ఆడదానికి ఎన్నో మాటలు చెప్తాడు అని ఆ అమ్మాయి కూడా విని ఉంది. కానీ వాళ్ళ నాన్నని ఎప్పుడో ఆ అమ్మాయి అలా చూసిందే లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మాట కాదు అని అనదు అని తెలుసు. కానీ వాళ్ళ నాన్న మొరటి వ్యక్తి అయితే కాదు. కానీ తన భర్త రాత్రులు మాత్రమే కాదు, ఒక ఆడదానికి మగాడి జీవితంలో పగలు కూడా ఎంతో అందంగా ఆనందంగా ఉంటాయో ఇలాంటి మొగుడు ఉంటే అన్నట్లు ఆ అమ్మాయి రెడీ చేసుకొని బొడ్డు కిందకి చీర అని లాగి నడుం గొలుసు కూడా పెట్టాడు. పెట్టి ఆ అమ్మాయిని అలంకరించుకున్నాక రోజు పగలు రాత్రి నేనే నిన్ను రెడీ చేసుకుంటాను అని ఆ అబ్బాయి రెడీ అవుతుంటే ఆ అమ్మాయి మొగుడికి షర్ట్ బటన్లు పెడుతూ గుండెల మీద ముద్దు పెట్టుకొని హ్యాండ్ కప్స్ మడిచి ఆ తర్వాత ఒకళ్ళకు ఒకళ్ళు పర్ఫ్యూమ్ పెట్టుకున్నాక ఒక్క నిమిషం కమలా అంటే ఏంటి అనిల్ అనేసరికి తాళి లోపల వేసుకో, బ్లాక్ బీడ్స్ లోపలికి వేసేసేయ్ అని అన్నాక ఏ అన్నాక నగలు ఇవన్నీ తీసి అమ్మ వాళ్ళ దగ్గరే ఉంచమని ఇచ్చేసేయ్ అంటే అలాగా అన్న తర్వాత కింద నుంచి తనది ఒక బ్యాగ్ తీశాడు. తీసి ఆ బ్యాగ్లో నుంచి ఒక బాక్స్ తీసి ఆ అమ్మాయి చేతిలో పెడితే ఏంటివి అని అడిగితే నగలురా అనేసరికి నగలా ఉన్నాయి కదా నా నగలు అనేసరికి అవి మీ అమ్మగారు పెట్టిన అత్తమ్మ వాళ్ళ దగ్గరవి ఉంచమని చెప్పు, ఇవి నేను నీ కోసం తీసుకున్నాయి, ఎలా తీసుకున్నావు, నీ దగ్గర అన్ని డబ్బులెక్కడివి అని అడిగిందామె. ఇవన్నీ బంగారంవే, ఏ అబ్బాయిల దగ్గర డబ్బులు ఉండవా ఏంటి మరీ కాకపోతే అనేసరికి చాలా బాగున్నాయి అని ఆ అమ్మాయికి ప్రత్యేకంగా అందులో డైమండ్స్ కూడా ఉన్నాయి, ఎమరాల్డ్స్ కూడా ఉన్నాయి, రూబీస్ కూడా ఉన్నాయి. ఎన్ని రంగుల రాళ్ళు ఉంటాయో అన్ని రంగులయే నెక్లెస్లు, ఇయర్ రింగ్స్ కూడా, బ్యాంగిల్స్, ఫింగర్ రింగ్ సెట్ కూడా అలాగే బాగున్నాయి. ఒక పెట్టెడు నగలు ఆ అమ్మాయి పింక్ శారీ కట్టుకుంది కాబట్టి దాని మీదకి మ్యాచింగ్ సెట్ పెట్టి ముద్దు పెట్టుకొని ఇక నుంచి ఈ బాక్స్లో నగలే తీసుకుని వేసుకో కమలా అనేసరికి అలాగే నీకోసం చాలా ఇష్టంగా చేయించాను రా, వెతికి వెతికి చేయించుకున్నాను బంగారం అంటే Your my dear husband అనేసరికి అవునా my dear wife అని ముద్దు పెట్టుకొని ఇద్దరు కిందకి దిగి వచ్చారు. వచ్చేసరికి అందరూ అలా చూస్తూ ఉంటే వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకొని భార్య ముఖాన సింధూరం పెడితే అత్తగారు చూసి మురిసిపోయింది. ఆ తర్వాత మామగారిని, బామ్మల్ని, తాతయ్యల్ని పలకరిస్తే అందరూ అలా చూస్తూ ఉండగా వెళ్ళి భార్యకి డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ తింటూ తినిపిస్తూ ఉంటే, అన్నయ్య వదిన చిన్న పాప ఏం కాదు అని అంది ఆమె. నా పెళ్ళామే నాకెప్పుడూ చిన్న పాపే, చిన్న పాప కాక పెద్దదెలా అయిపోయింది, నాకన్నా 2 ఏళ్ల చిన్నది నా పెళ్ళాం అని ఏదో ఒక 10 ఏళ్లు చిన్న వయసు అయినట్లు చెప్తున్నావే అనేసరికి నాకు ఆ 2 ఏళ్లు 2 యుగాలంతా అని తినిపిస్తూ ఉంటే మామగారు మాత్రం గర్వంగా కమలా వాళ్ళ నాన్న మంచి అల్లుడు, నా అల్లుడు గొప్పోడు, నా అల్లుడని ఆయన మురిసిపోయి అలా వెళ్ళిపోతే అక్కడే ఉన్న అనిల్ వాళ్ళ నాన్న, అమ్మ, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య వాళ్ళు కూడా ఈ తరం వాళ్ళు కదా, పాతకాలం పద్ధతులు కొంచెం మారుతాయి అన్న ఈ తరానికి కొత్తగా పెళ్ళైన మోజు అనుకున్నారు. ఆ తర్వాత ఇలా ఇక్కడ చాలా ఆనందంగా 3 రాత్రులు గడిచిపోతే రెండో రోజు రాత్రి టెర్రస్ మీద వెన్నెల్లో అలా ఏర్పాటు చేయించుకున్నాడు. ఎవరికి చెప్పి చేయించుకుంటున్నావు ఇవన్నీ, తెలుస్తుందిలే నీకు ఫ్యూచర్లో అన్న తర్వాత మూడో రోజు వాళ్ళ తోటలో ఏర్పాటు చేయించాడు. అలా చేయించేపాటికి నీ అంత స్పెషల్ థాట్స్ ఎవరికీ ఉండవురా బాబు అనేసరికి మరి ప్రైవసీ ఉండొద్దా, చూడు ఈ తోటలో చెట్ల మధ్య నుంచి అలా వెన్నెల మనల్ని చూసి సిగ్గుపడుతూ ఉన్నట్లుగా అనిపించట్లేదు అని అలా మామిడి పండ్లు వేలాడుతూ ఉంటే అవి తీస్తూ ఆ అమ్మాయికి తినిపిస్తూ ఆ అమ్మాయి ఒంటికి అలా మామిడి పండు గుజ్జుని పూస్తూ అలా తోటలో సరసాలు సల్లాపాలు అయిపోయి డాబా మీద అలా పువ్వులు అమ్మాయి మీద పోస్తూ ఆ అమ్మాయి మీద అలా జోకులు వేస్తూ అలా కలిసిన తర్వాత అక్కడికి వెళ్ళారు వాళ్ళు. వెళ్ళిన తర్వాత కోడలకు హారతి ఇచ్చి రమ్మని చెప్పి అక్కడ కూడా 3 రోజులు శోభనాలైపోయాయి. ఇక 16 రోజుల పండగ అయిపోయాక అమ్మాయిని వాళ్ళు కాపురాన్ని తీసుకుని వచ్చి దిగబెట్టిపోయారు. దిగబెట్టిన తర్వాత ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళు నగలివ్వబోతే నీ దగ్గరే ఉంచేసేయమ్మా, నేను తర్వాత తీసుకుంటానులే అని మొగుడు చెప్పిన మాట తూచా తప్పకుండా చెప్పుద్ది కమల. సరేనని వాళ్ళమ్మ అక్కడే ఉంచేసింది నగల్ని. ఇటువైపు వచ్చి రాగానే ఆ అమ్మాయి కోసమని పట్టు చీరలు అవి తెప్పించామని వీళ్ళు తెచ్చి ఇచ్చారు. ఇస్తే అనిల్ మాత్రం ఆ అమ్మాయి కోసం 10 బ్యాగుల నిండా బట్టలు తీసుకుని వచ్చి ఇచ్చి అనిల్, నువ్వు ఈ డ్రెస్లే వేసుకో, నువ్వు ఈ బట్టలే కట్టుకో, ఈ కాస్మెటిక్స్ వాడుకో, నువ్వు ఈ క్లిప్స్ తీసుకో అనేసరికి అలాగే అన్నాక అవి వద్దులే, నీకు అవి మరీ బరువుగా ఉంటాయి, నువ్వు వేసుకోలేవు, ఇవి ఫ్యాన్సీ శారీస్ కదా, ఇవి చూడీదార్స్ వేసుకో అని ఆ అమ్మాయికి ఇచ్చిన తర్వాత అలాగేనని నేను వద్దన్నానని ఏమైనా అనుకుంటున్నావా బంగారం అని అంటే, నువ్వేం చెప్పినా నాకు అది సమ్మతమే, నువ్వు నిప్పుల్లో దూకమను అన్నా, నువ్వు నీళ్ళల్లో దూకమన్నా ఎందుకని కూడా అడగను, నువ్వు నా ప్రాణం అనిల్ అనేసరికి పెళ్ళాన్ని దగ్గరగా తీసుకొని ముద్దాడుతూ అంత దాంట్లో వాళ్ళు ఎంత పెద్ద చదువులు చదివినా వాళ్ళ వారసుడు ఇక్కడ వ్యవసాయం చేయాల్సిందే, దాంతో వ్యవసాయం నేర్పిస్తాను అని రమ్మనమని పొలాన్ని తీసుకెళ్లి నాగలింగం వ్యవసాయం నేర్పిస్తే తెలివైనవాడు. అంత దాంట్లో అనిల్ త్వరగానే వ్యవసాయం చేయడం నేర్చేసుకున్నాడు. ప్రతిరోజు మాత్రం ల్యాప్టాప్లో ఏదో చేసుకుంటూ ఉంటే ఏంటి శ్రీవారు అని అడిగితే, ఏం లేదు బంగారం, చదువుకున్నాను కదా, ఏదో చిన్నదే, అప్పుడు కొన్ని కొన్ని చెయ్యాలి అనుకున్నాను, చేయలేకపోయాను, నువ్వు పడుకో అని వైఫై పెట్టించుకొని ఏదో కాసేపు ల్యాప్టాప్లో చూసుకుంటూ ఉండేవాడు అతను. ఆ తర్వాత ఇలా వీళ్ళు ఆనందంగా కాపురం చేసుకుంటూ అంత దాంట్లో ఒక రోజున వాళ్ళ అమ్మ ఒక పెట్టెడు నగలు తీసుకుని వచ్చి కోడలికి ఇచ్చింది. ఇచ్చేసరికి ఏంటమ్మా ఇవి అని అంటే, నగలురా, అమ్మాయికి పెళ్లిలో పెట్టాలి, అప్పుడు చిన్నప్పుడు కుదరలేదు, ఇవ్వాలి కదా అనేసరికి, వద్దులే అమ్మా, చిన్నపిల్ల కదా, ఎక్కడైనా పడేసుకుంటది, అత్తయ్య వాళ్ళు పెట్టారంట, తనకి తన కన్నవాళ్ళు పెట్టుకోవాలి అనుకున్నారు, పెట్టారు, అవే నేను వాళ్ళ దగ్గర ఉంచమన్నాను, నువ్వు నీ దగ్గర ఉంచేసేయలే, తను ప్రస్తుతానికి చైన్ వేసుకుంటుంది చాలే అనేసరికి ఆవిడ సరేనని లోపల తీసుకుని పోతే, వద్దన్నానని నగలేమైనా అనుకున్నావా అనేసరికి, పిచ్చి మాటలు మాట్లాడుకు, నువ్వేం చెప్పినా దాని వెనుక అర్థం పరమార్థం ఉంటుంది, నేనెందుకు అనుకుంటాను అలాగా అని ఆ అమ్మాయి కారణం లేకుండా నా మొగుడు ఏది చెప్పడలే అనేసరికి ముద్దు పెట్టుకున్నాడు అతను. ప్రతి రాత్రి మొదటి రాత్రిలానే కాపురం చేస్తూ అర డజన్ కండోమ్స్ తెచ్చుకొని వాడటమే మర్చిపోయానంటే నేను నీ కంగారు తెలుసు కదా, నాకు ముందే వేయించుకొని ఉన్నాను అంటే నా బంగారానివే నువ్వు అని అంత దాంట్లో ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళకి దూరం కాకూడదు అని ఆ అమ్మాయిని పుట్టింటికి కూడా తీసుకుని వెళ్తూ వస్తున్నాడు. మరి తర్వాత ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.